తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనదంటే ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్, పేద వర్గాలకి రేషన్ బియ్యం ఇవ్వడానికి, పప్పులు ఇవ్వడానికి, లేకపోతే మిగతా ఏవైతే పేద వర్గాలని ఆదుకోవడానికి ఇచ్చేటువంటి ఈ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్లో ఉన్నటువంటి మరి ధాన్యాలు అవన్నీ కూడా, గోధుమలు మిగతా అవన్నీ ఇవ్వాలని చెప్పి దాంట్లో చట్టంలో ఉన్నది. మరి దాన్ని తప్పించుకోవడానిక ఎందుకో అర్థం అవుతలేదు. ఇది ఎందుకు అంటున్నామంటే ఏదో పొలిటికల్ ఆరోపణ కాదు, ఇది రాజకీయం కోసం మాట్లాడతలే నేను. నిన్న ఇప్పుడు బడ్జెట్ పైన చర్చ జరుగుతుంది పార్లమెంట్లో, కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెట్టాను నేను. ఇవాళ కేవలం 574.80 కోట్లు మాత్రమే గణాంక లెక్కలు ఇష్యూ చేసిండ్రు. 2019 లోపల ఇదే మోడీ గారి నాయకత్వాన ప్రధానమంత్రిగా క్యాబినెట్లో 8,754 కోట్ల 23 లక్షల రూపాయలు నువ్వే మీ క్యాబినెట్ ఆమోదించింది. మరి క్యాబినెట్ ఆమోదించింది నువ్వు కేటాయించాలి కదా, ఎందుకు కేటాయించలేదు? కాబట్టి మాకు ఫిషీగా అవపడుతున్నది, సంథింగ్ రాంగ్గా అవపడుతున్నది. గుడ్డెద్దు చేన్ల పోయినట్టు పోతున్నాడు మోడీ గారు. ఒక స్పష్టత లేక ఈ దేశ జనాభా ఎంతున్నది, ఏ ఏ రాష్ట్రాల్లో పడి ఎంతున్నది, ఎవరి ఆదాయ వనరులు ఎంతున్నాయి, ఇవన్నీ కూడా మరి తప్పించుకోవడానికి, ప్రజలకు తెలవకుండా ఉండడానికి, మభ్యపెట్టడానికి మోడీ గారి ప్రభుత్వము ఈ గణాంక లెక్కలు చేయడం లేదనేది అనిపిస్తుంది. మరి నిన్న పార్లమెంట్లో మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఒకే అంశం పైన, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ పైనే మాట్లాడింది సోనియా గాంధీ గారు. మరి నిజంగా మహిళా రిజర్వేషన్ చట్టము మరి ఆవిడనే రాజ్యసభలో పాస్ చేయించింది, లోక్సభలో పాస్ అయింది మోడీ గారు ప్రవేశపెడితే. మరి అది కూడా ఈ సెన్సెస్కు లింక్ అయి ఉన్నది. Section 5 of the Women's Reservation Act స్పెసిఫిక్గా ఏం చెప్తుందంటే, ఈ చట్టం వచ్చిన తర్వాత మొదటి గణాంక లెక్కల తెల్లారి నుండి అమలవుతుంది అన్నది. కాబట్టి మరి ఈ గణాంక లెక్కలు ఇప్పుడు ముఖ్యం. మహిళా రిజర్వేషన్ బిల్లు కాదు, మహిళా రిజర్వేషన్ చట్టం వచ్చింది, పార్లమెంట్ పాస్ చేసింది, లోక్సభ రాజ్యసభ పాస్ చేసింది, ముర్ము గారు సంతకం పెట్టిండ్రు, మొత్తం అయిపోయింది, ఇంకా ఏం లేదు. గణాంక లెక్కలు జరిగితే తెల్లారే మహిళా రిజర్వేషన్లు. గణాంక లెక్కలు చెప్తేనే దాదాపు 10 కోట్ల మంది జనాభాకి మరి రేషన్ కార్డులు వస్తాయి. గణాంక లెక్కలు వస్తేనే ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు, మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతవరకు చదువుకున్నారు, ఏం చదువు చెప్పాలి, ఎట్లా పోవాలి, దేశం దిశ దశ ఆలోచన చేయడానికి ఎటువైపు తీసుకెళ్ళాలి ఈ దేశానికి అని చెప్పడానికి కావాల్సింది అతి ముఖ్యమైనది ఈ సెన్సస్. కాబట్టి ఈ బడ్జెట్ జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వము మోడీ గారు ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి మా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.